యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత ఏడు ముద్రల తీర్పుల్లో మొదటి ముద్ర విప్పగా అంత్యక్రీస్తు పాలన ప్రారంభమైంది. తరువాత మిగిలిన ముద్రల తీర్పులను చూచాము. ఆ తరువాత బోరల తీర్పులను చూస్తూ ఉన్నాం. ప్రస్తుతము ఐదవ బోర తీర్పును ప్రకటన గ్రంథము తొమ్మిది మొదటి పన్నెండు వచనాలలో చూస్తాం. ఐదవ బోర ఊదగా ఒక నక్షత్రము భూమి మీద రాలింది. అయితే ఆ నక్షత్రము ఒక వ్యక్తి అని, అతడే లూసిఫర్ సాతానని, అతనికి అగాధము యొక్క తాళపు చెవి ఇవ్వబడినట్లుగా చూచాం. అగాధము పాతాళంలో ఒక అర అని, అందులో దురాత్మలు ఉంటాయని, ఈ అరతో పాటు మరి మూడు అరలు, అంటే పాతాళంలో మొత్తము నాలుగు అరలు ఉంటాయి అని చూచాం. అందులో ఒకటి ఇప్పుడు చెప్పుకున్న అగాధము, రెండు పాపాత్ములైన మృతులుండే స్థలము హేడెస్, మూడు పడదోయబడిన దేవదూతలు ఉండే టార్టరస్, మరియు నాలుగవది అబ్రహాము రొమ్ము, అంటే పాత నిబంధన భక్తులు ఉన్న స్థలము. ఈ ఈ స్థలము ఇప్పుడు ఖాళీగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభువారు పునరుద్ధానుడైనప్పుడు దీనిని కొనిపోయాడు. ప్రస్తుతం ఇది మధ్య ఆకాశంలో ఉంది. ఇప్పటి వరకు ఏడు ముద్రల తీర్పులను, నాలుగు బోరల తీర్పులు వచ్చినా మనుషులలో మారు మనసు వచ్చినట్లు చూడం. అందుచేత దేవుడు మిగిలిన బోరల తీర్పులను అనుమతించినట్లుగా చెప్పవచ్చు. ఈ లూసిఫర్ సాతాను అగాధము తాళము తెరచుట జరిగింది. తర్వాత జరిగిన సంఘటనలు ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. ఒకటి, అగాధములో నుండి పెద్ద కొలిమిలో లేచినట్లు పొగ లేచి సూర్యుని వాయుమండలమును కమ్మింది. రెండు, ఆ పొగలో నుంచి మిడతల దండు భూమి మీదకు వచ్చింది. మూడు, ప్రతి మిడత యుద్ధమునకు సిద్ధపడిన గుర్రము వలె ఉంది. నాలుగు, ప్రతి మిడత తల మీద బంగారు వలె మెరయు కిరీటముల వంటివి ఉన్నాయి. ఇవి వాటి అధికారాన్ని సూచిస్తాయి. ఐదు, మిడతల ముఖములు మనుషుల ముఖముల వలె ఉన్నాయి. ఆరు, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉన్నాయి. ఏడు, వాటి పండ్లు సింహపు కోరల వలె ఉన్నాయి. ఎనిమిది, ఇనుప మైమరువుల వంటి మైమరువులు వాటికి ఉన్నాయి. తొమ్మిది, ఈ మిడతల రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని ధ్వని వలె ఉన్నది. పది, వీటికి తేళ్ల వంటి తోకల వంటి తోకలను కొండ్లును ఉన్నాయి. ఈ విధమైన భయంకరమైన మిడతల దండు అగాధపు తాళం తీయగా బయటకు వచ్చాయి. అవి ఎంతకాలం ఇబ్బంది పెట్టేది, ఎవరిని ఇబ్బంది పెట్టేది మొదలైన విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.